ఈరోజు ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదం కర్నూలు జిల్లాలో జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు 19 మంది చనిపోయి 12 మంది హాస్పిటల్ పాలైనారు. ఇందాక ఒక పేషెంట్ చెప్తున్నాడు, కనీసం ఫ్రంట్ డోర్ తీయకుండా డ్రైవర్ పారిపోయినాడని. అలాగే కనీసం వీళ్ళని అలర్ట్ చేయలేదు, వెనక ఎమర్జెన్సీ డోర్ కూడా లాక్ చేసి పెడితే వీళ్ళు చేతులతో అద్దాలు పగలగొట్టుకొని బయటకు వచ్చినారు. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఈ యాజమాన్యం ఉండారు. బస్సులో డబుల్ డ్రైవర్ అనేది కంపల్సరీ నైట్ జర్నీలో. ఒకటే సింగిల్ డ్రైవర్ని పెట్టినారు, వాడు నిద్రపోక ఏం చేస్తాడు తెల్లవారుజామున? కాబట్టి వాళ్ళు ఈ డబుల్ డ్రైవర్ పెడితే రెండు జీతాలు ఇవ్వాల్సి వస్తుంది కక్కుర్తి పడి ఈరోజు ఇంతమంది ప్రాణాలకు బలి కావడానికి కారకులైనారు. బస్సు డ్రైవర్ మోటార్ సైకిల్ accident అయితేనే బ్రేక్ వేసింటే అసలు ఫైర్ యాక్సిడెంటే జరగదు. మోటార్ సైకిల్ అట్నే రాసుకుంటూ పోవడం వలన పెట్రోల్ లీక్ అయి అంటుకోవడం జరిగింది. అది దానికి మరి బ్రేక్ ఫెయిల్ అయిందా లేదంటే డ్రైవర్ బ్రేక్ వేయలేదనేది ఇంతవరకు ఇన్వెస్టిగేషన్లో బయటపడలేదు. కానీ అక్కడ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు బస్సు పర్ఫెక్ట్గా ఉంది, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంది, అన్నీ కూడా బస్సు బాగుందని చెప్పడము అసలు అర్థం కావడం లేదు, హాస్యాస్పదంగా ఉంది. అంత పెద్ద యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ టీం వచ్చి చెక్ చేసి బ్రేక్ ఫెయిల్ అయిందా లేదంటే టెక్నికల్ ప్రాబ్లం ఉందా అని వాళ్ళు చెక్ చేయకుండానే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు దానికి క్లీన్ చిట్ ఇవ్వడం ఏంటి? బస్సు పర్ఫెక్ట్గా ఉందని క్లీన్ చిట్ ఇవ్వడము అంటే ఏమన్నా ఓనర్ ఏమన్నా బస్సు ఓనర్ వాళ్ళకి బంధువా లేకుంటే స్నేహితుడా కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు అర్థం కావడం లేదు. స్పాట్లోనే క్లీన్ చిట్ ఇచ్చేదేంది, బస్సు ఫిట్నెస్ బాగుందని? అది మినిస్టరు టెక్నికల్ నాలెడ్జ్ లేని వ్యక్తి. పైన బస్సు కింద దూరి బోల్టు నట్లన్నీ చెక్ చేసినాడా? చేయలేదు కదా. కాబట్టి ఇది దీంట్లో ప్రభుత్వము నిర్లక్ష్యం కూడా ఉంది. డబల్ డ్రైవర్ ఉండాడా లేదా, దానికి ఇప్పటికే 19 చలానాలు ఉన్నాయని అక్కడ అధికారులు చెప్తున్నారు. అంటే ఆ బస్సు పరిస్థితి ఏంటి? కాబట్టి ఇది దీంట్లో యాజమాన్యము బాధ్యత వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. అలాగే డ్రైవర్ తప్పిదం జరిగింది కాబట్టి డ్రైవర్ను పైన చర్యలు తీసుకోవాలి. చనిపోయిన కుటుంబాలకు ఒక్కొక్కరికి యాజమాన్యం గవర్నమెంట్ కలిపి 50 నుంచి కోటి రూపాయలు ఇవ్వాలనేది డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే దెబ్బలు అయినాయో వాళ్ళకు కూడా ఆర్థిక సాయం, వైద్య సాయం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.